ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయము మనము తిరిగి భాషాను మార్గమున వెళ్ళినప్పుడు భాషాను రాజైన ఓగును అతని ప్రజలందరును ఎద్రేయిలో మనతో యుద్ధము చేయుటకు బయలుదేరి ఎదురుగా రాగా యహోవా నాతో ఇట్ల అతనికి భయపడకుము అతనిని అతని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించి ఉన్నాను హెజ్బోనులో నివసించిన అమోరియుల రాజైన సిహోనుకు చేసినట్లు ఇతనికి చేయవలెనని చెప్పెను అట్లు మన దేవుడైన యోహోవాషాను రాజైన ఓగును అతని సమస్త జనమును మన చేతికి అప్పగించెను అతని శేషమేమీ లేకుండా అతనిని హతము చేసి ఆ కాలమున అతని పురములన్నింటిని పట్టుకొంటిమి వారి పురములలో మనము పట్టుకొనని ఒకటియు లేదు భాషరాజ్యమగు అర్ఘోబు ప్రదేశమంతటనున్న అరువది పురములను పట్టుకొంటిమి ఆ పురములన్నీయు గొప్ప ప్రాకారములు గవర్నులు గడియలు గల దుర్గములు అవియుగాక ప్రాకారములేని పురములనేకములను పట్టుకొంటిమి మనము హెజ్బోను రాజైన సిహోనుకు చేసినట్లు వాటిని నిర్మూలము చేసి ప్రతి పురములోని స్త్రీ పురుషులను పిల్లలను నిర్మూలము చేసితిమి వారి పశువులన్నింటినీ ఆ పురముల సొమ్మును దోపిడిగా తీసుకుంటేమి ఆ కాలమునోను ఏరు మొదలుకొని హెర్మోను కొండ వరకు యోర్ధాను అవతలనున్న దేశమును అమోరియుల ఇద్దరి రాజుల యుద్ధ నుండి పట్టుకుంటేమి సిదోనియులు హెర్మోనును షిరియోన్ అని అందురు అమోరియులు దానిని అని అందురు మైదానమందలి పురములన్నింటిని బాషాను నందలి ఓగు రాజ్యపురములైన సల్క ఎద్రేయి అనువాటి వరకు గిలాదంతటిని బాషాను పట్టుకొంటిమి రేఫాయిలలో భాషానురాజైన ఓగు మాత్రము మిగిలేను అతని మంచము ఇనుప మంచము అది అమోనియుల రబ్బాలోనున్నది గదా దాని పొడుగు మనుష్యుని మూరతో తొమ్మిది మూరలు దాని వెడల్పు నాలుగు మూరలు ఆర్నోన్లో లోయలోనున్న అరోయేరు మొదలుకొని గిలాదు మన్నెములో సగమును మనము అప్పుడు స్వాధీనపరచుకుని దేశమును దాని పురములను గాదీయులకును ఇచ్చితిమి ఇచ్చితిని ఓగురాజు దేశమైన భాషను యావత్తును గిలాదులో మిగిలిన దానిని అనగా రేఫాయిల దేశమనబడిన భాషాను అంతటిని ఆర్గోబు ప్రదేశమంతటిని మనశ్షే అర్ధ గోత్రమునకిని మనషే కుమారుడైన యాయిరు గేషిరీయుల యొక్కయు మాయా కాతీయు యొక్కయు సరిహద్దుల వరకు ఆర్గోబు ప్రదేశం అంతటిని పట్టుకొని తన పేరును బట్టి వాటికి యాయీరు భాషాను గ్రామములని పేరు పెట్టెను నేటి వరకు ఆ పేర్లు వాటికున్నవి మాకిరియులకు గిలాదు మొదలుకొని ఆర్నోను లోయ మధ్య వరకును యబ్బేకు నది వరకును అమ్మోనియుల పడమటి సరిహద్దు వరకును కిన్నేరేతు మొదలుకొని తూర్పు దిక్కున పిస్గా కొండ చర్యల దిగువగా ఉప్పు సముద్రము అనబడిన ఆరాబ సముద్రము వరకును వ్యాపించి ఉన్న ఆరాబ ప్రదేశమును యోర్దాను లోయ మధ్య భూమిని రుబేనీయులకును గాదీయులకును ఇచ్చి తిని ఆ కాలమందు నేను మిమ్మును చూచి మీరు స్వాధీనపరచుకున్నట్లు మీ దేవుడైన యోహోవా ఈ దేశమును మీకు ఇచ్చెను మీలో పరాక్రమవంతులందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ఇజ్రాయుల ముందర నది దాటవలెను అయితే యహోవా మీకు విశ్రాంతినిచ్చినట్లు మీ సహోదరులకు విశ్రాంతినిచ్చు వరకు అనగా మీ దేవుడైన యహోవ యోర్దాను అద్దరిని వారికిచ్చుచున్న దేశమును వారును స్వాధీనపరుచుకొను వరకు మీ భార్యలను మీ పిల్లలను మీ మందలను నేను మీకిచ్చిన పురములలో నివసింపవలను తరువాత మీలో ప్రతి వాడును నేను మీకిచ్చిన తన తన స్వాస్థమునకు తిరిగి రావాలెనని మీకు ఆజ్ఞాపించితిని మీ మందలు విస్తారములని నాకు తెలియను ఆ కాలమున నేను యహోసువాతో ఇట్లాంటిని మీ దేవుడైన యహోవా ఈ ఇద్దరు రాజులకు చేసినదంతయు నీవు కన్నులార చూచితివి గదా నీవు రాజ్యముల రాజ్యములనన్నింటికి యోహోవా అలాగుననే చేయును మీ దేవుడైన యోహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని మరియు ఆ కాలమున నేను యహోవా ప్రభువ నీ మహిమను నీ బాహుబలమును నీ దాసునికి కనపరచ మొదలు పెట్టి ఉన్నావు ఆకాశమందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలను చేయగల దేవుడెవడు నీవు చూపు పరాక్రమమును చూపగల దేవుడెవడు నేను అద్దరికి వెళ్ళి యోర్ధాను అవతలనున్న ఈ మంచి దేశమును మంచి మన్యమును ఆ లెబానోను చూచునట్లు దయచేయుమని నేను యహోవాను బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయేను మరియు యహోవా నాతో ఇట్లా నేను చాలును ఇకను ఈ సంగతిని గూర్చి నాతో మాట్లాడవద్దు నీవు ఈ దాటకూడదు గాని నీవు పిజ్గా కొండ ఎక్కి కనులెత్తి పడమటి వైపున ఉత్తర వైపున దక్షిణ వైపును తూర్పు వైపును తెరిచూడుము యుహోసువాకు ఆజ్ఞ ఇచ్చి అతన్ని ధైర్యపరిచి దృఢపరచుము అతడు ఈ ప్రజలను వెంటబెట్టుకొని నది దాటి నీవు చూడబోవు దేశమును వారిని స్వాధీనపరచుకొన చేయును అప్పుడు మనము బెత్పయోరు ఎదటనున్న లోయలో దిగియుంటిమి